అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త రకమైన కథ చెప్పుకుందామండి. మామూలుగా మనుషుల గురించో ఏదో వస్తువుల గురించో స్థలాల గురించో కథలు చెప్పుకుంటూ ఉంటాం. మనం ప్రతిరోజు వాడుకునే పెన్సిల్ కథ ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడైనా అనుకున్నారా అసలు పెన్సిల్కి కూడా ఒక కథ ఉంటుంది అని? ఉందండి. ఆ పెన్సిల్నిట మేకర్ అతను తయారు చేసేటప్పుడు, పెన్సిల్ ఎవరైతే తయారు చేస్తాడో అతను తయారు చేసేటప్పుడు శుభ్రంగా అంతా తయారు చేసేసి దాన్ని అమ్మకానికి పంపించేందుకు డబ్బాలో పెట్టి ప్యాక్ చేసే ముందు దాన్ని ఫ ఫైనల్గా ప్యాక్ చేసి పంపించే ముందర పెన్సిల్కి ఒక ఐదు సూత్రాలు చెప్పేట. ఎందుకు? పెన్సిల్ పెన్సిల్ నువ్వు కనుక నేను చెప్పిన ఈ ఐదు సూత్రాలు గుర్తుపెట్టుకుంటే జీవితంలో బెస్ట్ పెన్సిల్ అవుతావు నువ్వు. ఇది గుర్తుపెట్టుకో ఎప్పుడు ఈ ఐదు సూత్రాలు అని. ఆ ఐదు సూత్రాలు ఏంటిట? మొదటి సూత్రం మొదటి సూత్రంలో ఏం చెప్పారంటే, నువ్వు ఎప్పుడూ ఎవరో ఒకరి చేతిలో ఒదిగిపోయి ఉండడానికి రెడీగా ఉండాలి, ఇష్టపడాలి. ఒదిగి ఉండడం ఎవరో ఒకళ్ళ చేతిలో. ఒక టీచర్ అవ్వచ్చు, పేరెంట్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, గురువు అవ్వచ్చు. నీకు నీకు రోల్ మోడల్ లాగా నువ్వు ఎవరిని పెట్టుకున్నావో వాళ్ళని వాళ్ళ చేతిలో నువ్వు ఒదిగిపోయేటట్టుగా నిన్ను నువ్వు మలుచుకో. అది మొదటి సూత్రం. రెండో సూత్రం ఏం చెప్పాట? పెన్సిల్ మనం చూస్తూ ఉంటాం కదండి, మనం చెక్కాక కొంతవరకు దాన్ని రాసాక ఏమవుతుంది, అది దాని లెడ్ తగ్గిపోయి రాయడానికి సరిగ్గా రాదు. అప్పుడు ఏం చేస్తాం? షార్ప్నర్ పెట్టి చెక్కుతాం. ఆ షార్ప్నర్ పెట్టి చెక్కినప్పుడు నొప్పి ఉంటుందా? ఎందుకు ఉండదండి? మనకు చిన్నగా ఒక చిన్న గోరు కట్ చేస్తూ పక్కన తగిలితేనే ఇంత నొప్పి ఉంటుంది. ఆ లెడ్ మొత్తం వచ్చే వరకు కూడా ఆ పెన్సిల్ని అలా చెక్కినప్పుడు మరి పెన్సిల్కి నొప్పి ఉండదా? ఉంటుంది. ఎంత నొప్పి ఉన్నా కూడా నేను చెక్కుతూ ఉన్నప్పుడు నీకు నొప్పి కలుగుతుంది, కానీ ఆ నొప్పి నీకు అవసరం. నువ్వు ఉత్తమమైన పెన్సిల్గా తీర్చిదిద్దబడాలి, బాగా రాయాలి అంటే నీకు ఆ నొప్పి అవసరము. ఎందుకంటే ఒక సేయింగ్ ఉంది మేనేజ్మెంట్లో, ఒక మాట ఉంటుంది, నో పెయిన్ నో గెయిన్. అందరూ గుర్తుపెట్టుకోవాలి అది. కంఫర్ట్ జోన్లోంచి మనం ఆపరేట్ చేస్తున్నంత వరకు కూడా మనకి నొప్పి లేకుండా ఏది కూడా మంచి రిజల్ట్ రాదు. మంచి బాడీ కావాలి, జిమ్కి వెళ్ళాలి, వర్కౌట్ చేయాలి. హృతిక్ రోషన్ని చూసి మనం మెచ్చుకోవడం ఒకటే కాదు, హృతిక్ రోషన్ ఎన్ని గంటలు కష్టపడితే వర్క్ చేస్తే కండలు అలా వచ్చాయి అనేది. అమీర్ ఖాన్ తన్ని తన ప్రతి సినిమాకి ఎలా మలుచుకుంటాడో మనం చూస్తున్నాం. ఆ రోల్కి సరిపోయినట్టుగా వెయిట్ పెంచుకోవడం కానీ, తగ్గించుకోవడం కానీ, కండలు పెంచుకోవడం కానీ, సిక్స్ ప్యాక్ తెచ్చుకోవడం కానీ, ఇవన్నీ ఎలా చేస్తున్నారు? చెక్కుతున్నాడు పెన్సిల్. ఆ పెన్సిల్ చెక్కడం అనే విధానం గుర్తుపెట్టుకో అని రెండో సూత్రం చెప్పాడు. సరే అన్నది పెన్సిల్. మూడో సూత్రం ఏంటిట?
నువ్వు రాస్తూ ఉన్నప్పుడు పెన్సిల్ మనకు కూడా అనుభవమే. చిన్నప్పటి నుంచి మనం స్కూల్లో, కాలేజ్లో, తర్వాత మన రికార్డ్స్లో బొమ్మలు వేయడానికో ఏదో ఒక దానికి పెన్సిల్ని మనం నిరంతరం వాడుతూ ఉంటాం. వాడుతున్నప్పుడు మనకేం జరుగుతుందండి, త్రీ ఇంటూ ఫోర్ అని వేయబోయి లేదు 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 టూ ఇంటూ సిక్స్ అని దాన్ని కరెక్ట్ చేయాలనుకుంటాం లెక్క చేసేటప్పుడు ఏదో. అప్పుడు ఏం చేస్తాం, త్రీ ఇంటూ ఫోర్ అని రాసిన దాన్ని పెన్సిల్ వెనక ఒక ఎరేజర్ ఉంటుంది, దాన్ని వెనక్కి తిప్పి ఆ ఎరేజర్తో two into three three two into four ముందు ఏది రాసామో తప్పు అనుకున్నది దాన్ని చెరిపేసి కరెక్ట్గా ఏం రాయాలనుకుంటున్నామో దాన్ని ఇన్సర్ట్ చేస్తాం. అంటే ఏంటి, నువ్వు చేసిన తప్పుని నువ్వు ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు కరెక్ట్ చేసుకునే స్థితి కూడా నీలోనే ఉన్నది, నువ్వే కరెక్ట్ చేసుకోగలవు నువ్వు చేసిన తప్పు అని పెన్సిల్ మేకర్ చెప్పాడు తనకి పెన్సిల్కి. నాలుగో సూత్రం ఏమన్నాడు, ఇప్పుడు మనం పెన్సిల్స్ చూస్తున్నప్పుడు ఒక పెన్సిల్ బాక్స్లో రకరకాల కలర్ పెన్సిల్స్ ఉన్నప్పుడు అండి, గ్రీన్ కలర్ పెన్సిల్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, డిజైన్ ఉంటుంది, సగం ఒక రంగు సగం ఒక రంగు ఉంటుంది, లేకపోతే షేపులు డిఫరెంట్గా ఉంటాయి, triangle pencil, round pencil, hexagon షేప్లో పెన్సిల్, రకరకాలుగా. కానీ ఏ రంగు పెన్సిల్ ఉన్నా కూడా రాసేది ఏంటండి ముఖ్యమైనది, పెన్సిల్ లోపల అతి ముఖ్యమైన పార్ట్ ఏది? పెన్సిల్ ఎంత చిన్నగా అయిపోయినా లేకపోతే చెక్కుతున్నప్పుడు ఆ పైనుంచి అది ఊడొచ్చేసినా కూడా స్టిల్ అది బయట పడేసి మనం రాయగలుగుతాం. దేంతో? లెడ్. దాని లోపల లెడ్ ఏదైతే ఉందో రాయడానికి సహకరిస్తున్న మెయిన్ పార్ట్ అది. సో పెన్సిల్ మేకర్ ఏం చెప్పాట, నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో, అతి ముఖ్యమైన సూత్రం ఇదే ఈ ఐదు సూత్రాల్లో. నువ్వు ఏదైతే నువ్వు రాయాలనుకుంటున్నావో, నువ్వు చేస్తున్నావో, నీలోని అతి ముఖ్యమైన పార్ట్ నీ లోపలే ఉన్నది, నువ్వే చేయగలవు నీ లోపల ఉన్న దాంతో. సో బయటున్న ఎక్స్టీరియర్ దీంతో రాయడం కాదు, లోపలున్న లెడ్ వల్లే నువ్వు రాస్తున్నావు అనేది పెన్సిల్ మేకర్ చెప్పాడు. ఇంకా ఐదో సూత్రం వచ్చేసరికి ఏమంటున్నాడంటే పెన్సిల్ మేకర్, ఏ సర్ఫేస్ అయినా, no matter what the surface is, అంటే ఎటువంటి సర్ఫేస్ ఉన్నా కూడా కంప్లైంట్ చేయకుండా నీ పని ఏంటి, నీ డ్యూటీ ఏంటి, రాస్తూ పోవడం. పెన్సిల్కి ఇంకా వేరేగా బుర్ర పెట్టడం కానీ, ఇక్కడ ఇది హార్డ్గా ఉంది, ఇది తెల్లగా ఉంది, గోడ రాయనన్న, నేను కార్పెంటర్ ఉన్నాడండి పెన్సిల్ వాడతాడు, ఎక్కడ రాస్తాడు? తను ఎక్కడ పని చేస్తున్నాడో ఆ చెక్క మీద రాసుకుంటాడు. Three by four, five by six, five and half into six ఏదో రాసుకుంటాడు, అది కట్ చేయడానికి దీనికి కొలుచుకుని. ఒక ప్లంబర్ ఉన్నాడు, ఎక్కడ రాసుకుంటాడు? ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, ఎక్కడ రాసుకుంటాడు? ఏదో రాస్తాడు గోడ మీద, ఎక్కడో చెవిలో పెట్టుకుంటాడు ఆ పెన్సిల్, మళ్ళీ ఏదో కరెక్షన్స్ చేసుకుంటూ ఉంటాడు. అంటే గోడ గట్టిగా ఉందనో, పేపర్ ఏదో నలిగిపోయి ఉందనో, లేకపోతే దీని కింద సరిగ్గా ఇదవ్వట్లేదనో, రాయడానికి వీలుగా లేదనో, సర్ఫేస్ నాకు సరిగ్గా ఇవ్వలేదనో పెన్సిల్ ఎప్పుడూ కంప్లైంట్ చేయలేదు, చేయకూడదు, దానికి అధికారం లేదు. ఎందువల్ల ఎటువంటి సర్ఫేస్ ఇచ్చినా కూడా పెన్సిల్ పని ఏమిటి, దాని డ్యూటీ అది, దాని విధి సక్రమంగా నిర్వహించటమే అని చెప్పాట. అప్పుడు పెన్సిల్ ఏమంది, ఆహా చాలా బాగున్నాయి, గుర్తుపెట్టుకుంటాను, ఈ ఐదు సూత్రాలు నన్ను నేను చాలా బాగా తీర్చిదిద్దుకోవడానికి ఉపయోగపడే ఐదు బ్రహ్మాండమైన సూత్రాలు ఇచ్చావు, ఇంక నుంచి నేను ఇవి గుర్తుపెట్టుకుని ప్రపంచంలో దొరికే పెన్సిళ్ళల్లో అద్భుతమైన పెన్సిల్ లాగా నన్ను నేను మలుచుకుంటాను అని చెప్పేసి డబ్బాలోకి వెళ్ళిపోయిందిట. అక్కడి నుంచి షాప్కి వెళ్ళింది, అక్కడి నుంచి పిల్లల చేతికి వచ్చింది, విద్యార్థుల చేతికి అవ్వచ్చు, ఎవరికి చేతికైనా వచ్చింది. తన విధి తన సక్రమంగా నిర్వహించుకుంటూ పోతోంది. ఇదండి పెన్సిల్ కథ.